అందరికి నమస్కారం నేను స్వరూప పొట్లపల్లి వెల్కమ్ టు ఐ డ్రీమ్ ఏపీ తెలంగాణలో మీరు చాలా చోట్ల చెప్సరు సరు బెల్లం టీ స్టాల్స్ చూసే ఉంటారు మరెవరిగో కాదు ఇదిగోండి ఇక్కడ తను సరస్వతి ఇక్కడేమో సైదమ్మ ఆంటీ ఉన్నారు చెఫ్ సరు పేరుతో వీళ్ళు యూట్యూబ్ లోకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత అదే పేరుతో పికిల్స్ అలాగే స్నాక్స్ బిజినెస్ చేస్తున్నారు దాంతో పాటు చెఫ్ సరు బెల్లం టీ స్టాల్స్ కూడా రన్ చేస్తూ ఉన్నారు వీళ్ళిద్దరితో మాట్లాడి దానికి సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం అలాగే ఈ రోజు ఆ బెల్లం టీ ఎలా చేస్తారో కూడా సరు చూపిస్తుంది మనకి హాయ్ సరు ముఖ్యంగా నాకు ఒక డౌట్ ఏంటి అంటే అవి మీవేనా ఆ టీ స్టాల్స్ అన్ని బెల్లం టీవీ లేదంటే ఫ్రాంచైజీసా ఫ్రాంచైజ్ ఇస్తాం మేడం మనం మన పేరుతోటి వాళ్ళకి ఫ్రాంచైజ్ ఇస్తాం బెల్లం టీ అండ్ పికిల్స్ స్నాక్స్ అన్నీ వాళ్ళు తీసుకుంటారు అలా సరు అయితే ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ ఉన్నాయి చాలా చోట్ల ఉన్నాయి మేడం మహబూబ్ నగర్ లో ఉన్నాయి హైదరాబాద్ లో ఉన్నాయి ఖమ్మంలో ఉన్నాయి కొడంగల్ లో ఉన్నాయి జగిత్యాల్లో ఉన్నాయి జగ్గేపేటలో ఉన్నాయి నెక్స్ట్ గుంటూరు సైడ్ ఉన్నాయి ముగుల్తూరులో పలిమనేరులో చాలా చోట్ల ఉన్నాయి ఫ్రాంచైజీ ఇవ్వడానికి కారణం ఏంటి అంటే ఆ ప్రొడక్ట్ మాదే మేడం అత్తమ్మ తోటి రెసిపీని తయారు చేయించి అలా తీసుకొచ్చేసాం ప్రొడక్ట్ దాన్ని ఆంటీ మీరు వంటలు చాలా బాగా చేస్తారని తెలుసు మరి కూడా ఏంటి అంటే మీరు ఫస్ట్ నుంచి పాతకాలం నాటి నుంచి కూడా తాగుతూ తాగేది ఇంట్లోనే ఇంట్లో ఎందుకు మనం అనేది మైండ్ లో మీదేనా ఐడియా నాది ఐడియా ఇప్పుడు బయటకు దేవాలి దీన్ని కి దేవాలని మేము మొత్తం తయారు చేసుకొని మార్కెట్లో ఏమి నష్టపోయేది లేదు మన ఆరోగ్యానికి మంచిది రుచికి రుచి ఉంటుంది షుగర్ వాడడం మంచిది కాదు కాబట్టి బెల్లంతో తయారు చేస్తున్నాం అవును చాలా మంది షుగర్ రావటం లావు కావడం అంత ఇబ్బందులు పడుతున్నారు కదా ఈ ప్రీమిక్స్ టీ పౌడర్ ఉంటుంది అండ్ బెల్లం ఉంటుంది రెండు కలిపి డైరెక్ట్ అవన్నీ రెడీమేడ్ ప్రీమిక్స్ మన బ్యాచ్ ఉంటుంది లైసెన్స్ నెంబర్ ఉంటుంది కాంటాక్ట్ ఉంటుంది డీటెయిల్స్ ఫుడ్స్ సంబంధించిన అన్ని దీని మీద ఉంటది చెప్తారు టీ పైగా ఇప్పుడు ఏంటంటే మీరు వీటిని మార్కెట్ లోకి తీసుకెళ్ళాలి ఫ్రాంచైజీస్ ఇవ్వాలి అంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి వాటికి సంబంధించిన ప్రతి ఒక్కటి మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించి ఇస్తున్నాం అలా నార్మల్ గా అంటే బెల్లం వేసి టీ చేస్తే టీ విరిగిపోతూ ఉంటుంది మరి దీంతో అబద్ధ లాగా సరే ఒక్కసారి మాకు టీ పెట్టి ఎందుకంటే నాకు కూడా ఒక డౌట్ క్లియర్ అవ్వాలి పైగా తెలిసిందే కదా ఆరోగ్యానికి ఆరోగ్యం అలాగే రుచికి రుచి చాలా బాగుంటుంది మాస్టర్ అయితే అవసరమే లేదు చిన్న చిన్నపిల్లలు కూడా పెట్టేయచ్చు ఈజీగా మెజర్మెంట్స్ పెట్టేయచ్చు ఇప్పుడు నేను హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నవి దానిలో ఊళ్ళలో ఉండే వాళ్ళైతే గేదె పాలు అలాగే ఆవు పాలని డైరెక్ట్ గా పెట్టేసుకోవచ్చు ఫుల్ ఫ్యాట్ అనుకో టీ చాలా బాగుంటుంది టేస్ట్ క్రీమ్ ఉంటది కాబట్టి చాలా బాగా వస్తుంది దానికి హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటున్నా ఇది పక్కగా పెట్టేసుకొని గ్యాస్ కసపు ఇది మరిగించుకోవాలి పాలు మరిగించుకున్న తర్వాత పౌడర్ యాడ్ చేసుకోవాలి ఈలోగా మాకు పౌడర్ ఓకే ఇది పెట్టేసిద్దాం చెప్తారు బెల్లం టీ రెసిపీని ఇప్పుడు మనం చూస్తున్నాం టీ పౌడర్ ఇప్పుడు ఇందాక మనము లీటర్ మొత్తం పాలు అలాగే నీళ్ళు కలిపి తీసుకున్నాం కదా తీసుకున్నాము ఇప్పుడు అవి మరుగుతూ ఉన్నాయి స్టవ్ మీద మరి వాటికి ఇది ఇది సరిపోతుంది గ్రామ్స్ ఉన్నాయి ఎంత మందికి మందికి టీ అవుతుంది పదిహేను అవుతుందా ఓకే ఏమేమి అంటే ఇందులో మిల్క్ పౌడర్ టీ పౌడరు బెల్లము ఇలాచి ఆ ఫ్లేవర్స్ బట్టి ఉంటాయి జింజర్ ఫ్లేవర్ కావాలంటే జింజర్ ఉంటది అలా ఫ్లేవర్స్ బట్టి ఇంకా దాంతో సరు మామూలుగా ఇప్పుడు ఈ టీ ఉంది కదా బెల్లం టీది మీది ఫ్రాంచైజీ తీసుకోవాలంటే ఏం కావాలి మిమ్మల్ని అప్రోచ్ అయితే సరిపోతుందా అంతే మేడం ఓకే పాలు బాగా మరిగిన తర్వాత ఇది వేసుకోవడమే అంతే విరిగిపోయే ప్యూర్ బెల్లం ఇది ఇది ప్యూర్ బెల్లం అంటే మామూలుగా మనకి గడ్డల రూపంలో ఉంటది వాటిని పౌడర్ చేసుకుని వేసుకోవడమేనా ఇది ఆ బెల్లం చెరుకు బెల్లం మంచిగా దీని ఇట్లా గడ్డలు గడ్డలు లేకుండా ఎండబెట్టి మెత్తగా కొట్టాలి అట్లా కొట్టి మంచి ముక్కలు ముక్కలుగా మెత్తగా అయినాక ఇగో ఇట్లా చేయాలి గడ్డలు టీ కూడా ఏమేస్తారు ఇందులో ఏ టీ పొడి వేస్తారు సీక్రెట్ ఆ నార్మల్ టీ పొడి కదా నార్మల్ గా మనం వాడేది ఏదైనా టీ పొడి వేసేసి ఎందుకంటే ఎక్కడ నల్లగా కనపడలేదు నాకు అందుకు డౌట్ వచ్చింది అందులోనే ఉంటా అందులోనే ఉంటా కలర్ ఎలా ఉంటుందో చూడాలని ఉంది ఎందుకంటే మామూలుగా టీ పొడి కలర్ ఇక్కడ కనిపించట్లేదు దీంట్లో కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్ గానే ఉంది నాకు కూడా తప్పకుండా మేడం పాలు మరిగినాయి ఇప్పుడు బాగా ఇప్పుడు టీ పౌడర్ వేసుకోవాలి అది కూడా మరిగాలా సార్ ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అంతే ఈ బెల్లం కరిగేంత సేపు మరుగుతూ చాలు చూడండి టీ కలర్ చూడండి మేడం ఇప్పుడు బెల్లం ఉంది కదా ఇక్కడ ఇది కొద్దిసేపు కరిగితే సరిపోతుంది ఆ పాలు మరిగించే దగ్గర ఉంటుంది అంటే మీ చేతిలో ఏదో మహిమ ఉంది మేడం అంటి టీ టేస్ట్ చేయాలి మీరు భలే ఉంది కలర్ కూడా చూడడానికి బెల్లం స్మెల్ కూడా వస్తుంది అదే మీరు అబ్జర్వ్ చేశారా అవును ఇంకా దగ్గరికి పెట్టుకుంటే ఇంకా బాగా తెలుస్తుందేమో బాగుంది టీ టేస్ట్ చూడడానికి హ మేడం ఇక్కడ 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 తీసుకోండి వీడి వీడి గుందంటి ఇంత వీడికి నేను తాగలేను తాగాలి తాగాలి చాలా బాగుంది జెన్యున్ గా చెప్పండి మేడం జెన్యున్ గానే చెప్తాను నాకు నాకేమి అసలు డౌట్ మీకు ఈ విషయంలో చాలా బాగుందంటే ఎందుకంటే ఇందాక సరు నాకు ఎక్కడ డౌట్ వచ్చిందంటే ఒక హాఫ్ లీటర్ మిల్క్ కి హాఫ్ లీటర్ వాటర్ పోసావు కదా నాకు డౌట్ వచ్చింది అనమాట ఏంటి పల్చగా ఏమైనా ఉంటుందా అంత ఫ్లేవర్ తెలుస్తుందా అని చెప్పి పైగా ఇంకొకటి ఏమనిపించింది అంటే ఏంటి టీ పౌడర్ ఎక్కడా కనిపించట్లేదు అనిపించింది ఇంత మంచి కలర్ వచ్చింది బెల్లం ఫ్లేవర్ తెలుస్తుంది ఇలైచి ఫ్లేవర్ ముఖ్యంగా చాలా బాగుంది కలర్ లేకుండా తక్కువ కలర్ లేకుంటే ఎంత బాగుందో చూడండి నిజమే చాలా మంది ఏమనుకుంటారంటే బెల్లం టీ కదా మా చిన్నప్పటి నుంచి తాగుతుందే మాకు తెలియదా మా అమ్మమ్మలు తాతయ్యలు కూడా తాగారు మనం చేసుకోలేమా అని అనుకుంటారు బట్ అది ఇలా వస్తుందనైతే నేనైతే ఎవరికి ఎవరి టేస్ట్ వాళ్ళది ఎవరి చేతి తీరు వాళ్ళది అవును ఇందాక చూపించారు కదా అంతా ఆ ప్యాకెట్ చూపించారు ఆ ప్యాకెట్ లోనే ఒక సీక్రెట్ ఏదో ఉంది ఇంత మంచి టీ అయితే ఇంత ఫ్లేవర్ రావడం అనేది కుదరదు ఒకవేళ మనం నేనైనా సరే అప్పుడప్పుడు నేను ఇంట్లో చేస్తూ ఉంటాను బెల్లం టీ విరిగిపోతుంది అని కూడా అడిగాను మిమ్మల్ని ఏం వేసుకుంటాం మనం టీ పౌడర్ వేసుకుంటాము పైగా ఇంకా బెల్లం వేసుకుంటాం పాలు వేసుకుంటాం నీళ్ళు వేసుకుంటాం కానీ ఇంకా ఇందులో ఏదో ఉంది మీరు బాగుంది ఆంటీ చాలా బాగుంది ఇది నేనైతే ముఖస్తుతి కోసం చెప్పట్లేదు ఆంటీ నాకు చాలా నచ్చింది ఎందుకంటే మీరు నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది చాలా టైర్డ్ గా ఉన్నాను కొద్ద నుంచి తిరిగేసి ఈ టీ నాకు చాలా రిలాక్స్ ఇస్తుంది. ఆ బూస్టర్ భిజంగా ఎందుకంటే ఒక వైపే బెల్లం శక్తిని ఇస్తా అంటారు. మా ఇంట్లో ఎక్కువగా షుగర్ వాడద్దు షుగర్ టీ తాగకు అంటారు. ఇక నుంచి నేను కూడా ఈ ప్యాకెట్లు కొనుక్కొని ఇంట్లో వాడేయడమే మంచిది అనుకుంటున్నాను. ఇప్పుడు రెగ్యులర్ గా మీరు టీ తాగాలనుకుంటారు కదా మేడం బెల్లం టీ. మీలాంటి వాళ్ళ కోసమే మళ్ళీ తీసుకొస్తున్నాం మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఇంట్లో చేసేసుకోవచ్చు మన టీ పౌడర్ని. అలా